Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని నర్సయ్యగూడెంలో ఆరు గ్యారంటీ పథకాలకు దరఖాస్తులు ప్రారంభించిన గ్రామ సర్పంచి తుమ్మల దామోదర్, ఎంపీటీసీ ఫసల జ్యోతి విజయానంద్ మరియు ఉప సర్పంచ్ పారిజాత ఈ కార్యక్రమంలో పాల్గొని మండల నాయకులు ఇన్నయ్య, బాలరాజు, కాటా వినెంట్, తుమ్మల శ్రీనివాస్, మదన్ బాలసౌరి, సల్మాన్ దరఖాస్తు ఫారం అందించి వాళ్ళు మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమంలో విశేష స్పందన, ప్రజల నుండి స్పందన లభిస్తుందని, అర్హత ఉన్న ప్రతి వారికి ఆరు గ్యారంటీ పథకాలు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మాట్లాడారు. మచ్చగిరి గుట్ట మాజీ డైరెక్టర్ తుమ్మల సంతోష్ మాట్లాడుతూ మా గ్రామం అభివృద్ధి గత ప్రభుత్వం ద్వారా ఒక కోటి యాభై లక్షల నిధులు రాబట్టుకుని మా గ్రామాన్ని డ్రైనేజీ సీసీ రోడ్లు పూర్తి చేసుకున్నామని మాట్లాడారు.
సర్వీస్ నెంబర్ పైది.
ఇంతకుముందుకు నాకు ఒకటి రేషన్ కార్డు రేషన్ కార్డు పోయిన
జ్యోతి జ్యోతి విజయానంద మాట్లాడుతున్నారు. వారి గ్రామంలో ఇవాళ ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు అనేది స్వీకరణ ఈరోజు ప్రారంభమైంది. మేడం, జనాలు స్పందన ఎలా ఉంది? ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు? ఆరు ఆరు గ్యారంటీలకు ఏమైనా అపోహన మాట్లాడుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు చెప్పండి మీ మాటలలో.
నా పేరు ప పసల జ్యోతి, నేను అరూరు ఎంపీటీసీని. ఈరోజు మా నర్సయ్యగూడెం గ్రామంలో ప్రజాపాలన ఐదు గ్యారంటీలకి ప్రోగ్రాం స్టార్ట్ చేశారు. ఈ ప్రోగ్రాంలలో ఐదు గ్యారంటీలకి అందరూ వచ్చేసారు, ప్రజలందరూ వచ్చారు, దరఖాస్తులు కూడా నింపుకుంటున్నారు. చాలా వరకు అయితే ఎలక్షన్ల ముందులో ఒకటి అన్నారు, నాకు ఇండ్లు లేవు అనేసి అని, రేషన్ కార్డు లేదని, గ్యాస్ లేదనేసి అని చాలామంది అన్నారు. అవి నేను ఇప్పిస్తాననేసి నేను గ్యారంటీ ఇచ్చాను. మన సీఎం రేవంత్ రెడ్డి గారు గెలిచినందుకు నాకు చాలా ధన్యవా ధన్యవాదాలు తెలుపుకున్నాను. అయితే నేను వాళ్ళ ప్రజలకి ఇవన్నీ ఇప్పిస్తాననేసి అని మన ఎమ్మెల్యే గారితో అడిగి ఇప్పిస్తాననేసి నేను గ్యారంటీ ఇస్తున్నాను.
జనాలతో మాట్లాడుతున్నారు.
నా
మీరు దరఖాస్తు చేసుకురా?
ఖచ్చితంగా
ఏ దేనికి దరఖాస్తు చేసుకున్నారు? మీరు అర్హత మీరు దేనికి ఉందని దరఖాస్తు చేసుకున్నారు అప్లికేషన్?
గ్యాస్ గ్యాస్కే కానీ ఇప్పుడు గ్యాస్ లేని వాళ్ళు చాలా, గ్యాస్ లేదనేసి అని వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. ఆ గ్యాస్ గురించి కూడా నేను అప్లై చేయమని చెప్పిన. రేషన్ కార్డు గురించి కూడా బాధపడుతుర్రు, అది కూడా అప్లై చేయమని అప్లై చేయమన్నాను. ఇల్లు లేని వాళ్ళు కూడా వాళ్ళు కూడా నన్ను అడిగారు, అది అప్లై చేయమని అప్లై చేయమని చెప్పాను. అవన్నీ ఖచ్చితంగా ఇప్పిస్తానని నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడతాను కూడా వాళ్ళకి హామీ ఇస్తున్నాను. Thank you.
Okay madam, thank you. ఎలా స్పందన ఎలా ఉంది? జనాలు ఏమనుకుంటున్నారు? మరి ఈ గ్యారంటీ పథకాలు గురించి ఏమైనా డిస్కషన్ చేసుకుంటున్నారా?
ప్రజాపాలన ప్రజాపాలన భాగంగా అభయహస్తం ఆరు గ్యారంటీల పథకము పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినది. అది చాలా హర్షణీయము. ఈ పథకాలన్నీ ఆరు ఆరు పథకాలన్నీ అర్హులైన అందరికీ తప్పకుండా చేకూరేలాగా అందరూ ప్రయత్నించాలి. ఇంట్లో పార్టీ పరంగా కానీ నిస్వార్థంగా కానీ ఎవ్వరు ఉండకూడదు. పార్టీ నాది లేదు నీది లేదు, అర్హుని అందరికీ తప్పకుండా అందజేయాలని గ్రామస్తులుగా మేము కోరుకుంటున్నాం.
Thank you అన్నగారు.
మేము చేసిన గ్రామ అభివృద్ధికి గ్రామ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, ఎస్సీ కమ్యూనిటీ హాల్ కానీ, క్రిస్టియన్ శ్మశాన వాటిక కానీ సుమారు ఒక డెబ్బై ఐదు లక్షల రూపాయల ఫండ్స్తో నర్సగూడెం అభివృద్ధి ప్రగతి పథంలో నడుస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు వచ్చిన మన ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డితో కూడా గ్రామ అభివృద్ధికి మేము సాయం చేయాలని సార్ని కూడా కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఏ ఎమ్మెల్యే వచ్చినా ఎవరు వచ్చినా గ్రామానికి కంపల్సరీ చేయాలి అని మేము నర్సగూడెం గ్రామ ప్రజల నుంచి మేము కోరుచున్నాం.
మీరు ఇప్పుడు మీరు గత నాలుగైదు సంవత్సరాల నుండి గ్రామాభివృద్ధికి ఫండ్స్ తెచ్చి మీరు పనులు చేస్తున్నారు. మీ గ్రామం నుండి ప్రజల స్పందన, మీ సపోర్ట్ ఉన్నదా? ఎంతవరకు ఉన్నది?
సపోర్టు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉన్నది. ఎందుకంటే మనం అండర్ డ్రైనేజ్ ఒక పదిహేను ఇరవై లక్షలు, సీసీ రోడ్ కానీ, కమ్యూనిటీ హాల్ కానీ గ్రామ ప్రజల సహకారంతో కూడా మేము డెవలప్మెంట్ చేసుకుంటున్నాం. మేము ప్రత్యేక వాళ్ళకు కూడా గ్రామ ప్రజలకు మాకు ఇందులో ఐదు సంవత్సరాలు మాకు సర్పంచ్ అర్హత కలిగించింది కానీ వాళ్ళకు వాళ్ళకు కృతజ్ఞత తెలుపుతున్న నర్సగూడెం గ్రామ ప్రజలకు కానీ, మాకు పెద్ద మనిషి కానీ, చర్చి పెద్ద మనుషులకు కానీ, మాకు సహకారం చేసిన ఎంపీటీసీ వాళ్ళ జ్యోతిబాలు వాళ్ళకు కూడా కానీ ఇక్కడ అందరికీ మా గ్రామ ప్రజల తరఫున మా అందరికీ ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు. ఓకే, thank you అన్నగారు.
ఓకే.
చేసుకురు.
గౌరవ మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకొంచు, అదేవిధంగా మన యాదాద్రి భువనగిరి ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకొంచు, ప్రజాపాలనలో ప్రతి గ్రామానికి విజిట్ చేసి మహిళల యొక్క సాధక బాధకాలు, ఇండ్లు లేని వారికి ఇండ్లు, పింఛన్ లేని వారికి పింఛన్లు, మన గ్యాస్ లేని వారికి గ్యాసు, ఇవన్నీ కూడా ప్రజాపాలన ద్వారా వారు మంచి నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇది ఇంకా మంచిగా కొనసాగాలని ఆశిస్తూ అందరూ కూడా సహకరించి ఇండ్లు లేని వారికి తప్పకుండా ఇండ్లు మంజూరు చేసి ఇండ్లు కట్టిస్తారని ఆశిస్తూ మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక వందనాలు తెలుపుకుంటూ ఈ యొక్క సమావేశాన్ని ఏర్పరిచినందుకు ప్రత్యేక వందనాలు తెలంగాణ ప్రభుత్వం.